Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ టమాటా దిగుమతి ఎంత వచ్చింది, తగ్గిందా పెరిగిందా నిన్నటి మీద అని ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ కలికిరి మార్కెట్ టమాటా దిగుమతి గురించి తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఈరోజు వచ్చిందను శుక్రవారము 15వ తారీఖున 8వ నెల 2025వ సంవత్సరం. ఈ కలికిరి మార్కెట్ దిగుమతి ఎంత వచ్చింది అని తెలుసుకునే ముందు నిన్న సాయంత్రం అంగళ్ళ మార్కెట్ టాప్ ధర ఎలా పోయింది, అలాగే మొలకల చెరువు మార్కెట్ టమాటా ధర ఎలా పోయింది చూద్దాం ఫ్రెండ్స్. మొలకల చెరువు మార్కెట్ టమాటా చూసుకుంటే కనుక 20 కిలోల బాక్సు రేట్ అయితే మార్కెట్ అయితే కనుక చాలా ఫాస్ట్గానే జరిగింది. ఫైనల్ ధరలు చూసుకుంటే కనుక 1200 అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్, మొలకల చెరువు మార్కెట్. అలాగే అంగళ్ళ మార్కెట్ చూసుకుంటే కనుక పెద్ద బాక్సులు అనమాట, 1400 అయితే టాప్ ధరలు పడింది ఫ్రెండ్స్. అంగళ్ళ మార్కెట్ 1400, మొలకల చెరువు మార్కెట్ 1200. చూసారు కదా, సూపర్గా ఉన్నాయి ధరలు అయితే కనుక మొలకల చెరువు మార్కెట్లో. అలాగే కలికిరి మార్కెట్ చూసుకుంటే కనుక దిగుమతి నిన్న ఎలా వచ్చిందో ఈరోజు కూడా కొంచెం లైట్గానే నిన్నట్లాగే తగ్గింది ఫ్రెండ్స్. నిన్న కూడా కొంచెం తక్కువగా వచ్చింది సరుకు, ధరలు కూడా కొంచెం పెరిగాయి అన్నమాట. నిన్నైతే కనుక టాప్ ధర 700 అయితే పోయింది ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు ధరలు ఇంకా స్టార్ట్ కాలేదు కాబట్టి ఇది ఓన్లీ నైట్ దిగుమతి స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే ఫ్రెండ్స్. నిన్నటి మీద కూడా ఈరోజు మళ్ళీ కొంచెం తక్కువగా వచ్చింది ఫ్రెండ్స్ సరుకు అయితే కనుక. ఇంకా తెల్లారితే ధరలు స్టార్ట్ అయితే ఎలా ఉంటాయో చూడాలి. ఇంకా మదనపల్లి మార్కెట్కి కూడా సరుకు ఎలా వచ్చిందో ఏమో మరి చూడాలి. ఆ వీడియో కూడా వస్తుంది చూడండి. ఇప్పుడు ప్రస్తుతానికైతే కనుక కలికిరి మార్కెట్లో తక్కువగానే వచ్చింది సరుకు దిగుమతి. ఇంకా ధరలు కూడా బాగానే ఉంటాయని అనుకుంటున్నాను. నిన్నైతే కనుక 700 అయితే టాప్ ధర పోయింది ఫ్రెండ్స్. ఇంక ఈరోజు ధరలు ఎలా ఉంటాయో స్టార్ట్ అయినాక నేను మరొక వీడియోలో తెలియజేస్తాను. Thank you for watching.